హాయ్ అండి, అందరికీ నమస్కారం. మార్చి 14 గ్రహణం ఏర్పడనుంది. ప్రతి ఒక్కరూ తప్పకుండా పాటించాల్సిన నియమాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నెల మార్చి 14వ తేదీన అతిపెద్ద చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఈ చంద్రగ్రహణంతో పాటు పౌర్ణమి తిథి కూడా ఏర్పడింది. పాల్గొన మాసంలో వచ్చే పౌర్ణమి చాలా పవిత్రమైనది. శుక్రవారంతో కలిసి వచ్చే పౌర్ణమి ఇంకా శక్తివంతమైనది. ఈ పౌర్ణమి రోజునే గ్రహణం ఏర్పడింది. గ్రహణ సమయంలో ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలాంటి తప్పులను చేయకుండా ఉండాలి, ఎలాంటి పరిహారాలను పాటించాలి అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ నెల మార్చి 14వ తేదీన శుక్రవారం నాడు కొన్ని నియమాలు పాటిస్తూ కొన్ని రకాల పరిహారాలను పాటిస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. శుక్రవారంతో కలిసి వచ్చిన పౌర్ణమి తిథిని లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. అందులోనూ గ్రహణం రోజున వచ్చే పౌర్ణమి ఇంకా శక్తివంతమైనది. మార్చి 14వ తేదీన ఉదయం 9:27 గ్రహణం ప్రారంభమై మధ్యాహ్నం 3:29 చంద్రగ్రహణం ఏర్పడుతుంది. సుమారు 6 గంటల పాటు గ్రహణ సమయం ఉంటుంది. ఈ గ్రహణ సమయంలో ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మీ జాతకంలో దోషాలు ఏర్పడతాయి. ఈ గ్రహణం ప్రారంభం కాకముందే ఉదయం టిఫిన్లు చేసేయండి. అలాగే మీరు వండిన ఆహారం పైన తులసి ఆకులను కానీ గరికెను కానీ వేయండి. లేకపోతే ఆహారం కలుషితం అవుతుంది. గ్రహణ సమయంలో పూజ గదిని మూసేయాలి. గ్రహణ సమయంలో దేవుని పటాలను ముట్టుకోకూడదు. అలాగే దేవాలయాలకు వెళ్ళకూడదు. గ్రహణం పూర్తయిన తర్వాత ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. అలాగే మీ ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఇల్లు మొత్తం శుభ్రం చేయలేని వాళ్ళు ఇల్లంతా పసుపు నీళ్లు చిలకరించుకోండి. అలాగే గ్రహణం పూర్తయిన తర్వాత పూజ గదిలో ఉన్న దేవుని పటాలను శుభ్రంగా తుడవాలి. ఎవరైతే బాగా డబ్బు సంపాదించాలని కోరుకుంటారో అలాంటి వారు ఈ చంద్రగ్రహణం సమయంలో లక్ష్మీదేవి బీజ మంత్రాన్ని చదివితే మీ కుటుంబానికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. ఆ శక్తివంతమైన మంత్రం ఏమిటంటే ఓం శ్రీం హ్రీం క్లీం ఐం స్వాహ. ఈ మంత్రాన్ని 21 సార్లు జపించండి. నెల రోజుల్లోనే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి ఆకస్మిక ధనలాభం కలిసొస్తుంది. ఇక పాల్గొన పౌర్ణమి సందర్భంగా ప్రతి ఒక్కరూ సాయంత్రం సమయంలో ఇంట్లో ఖచ్చితంగా దీపారాధన చేసుకోవాలి. ఈ రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. లక్ష్మీ కటాక్షంతో విపరీతమైన ధనయోగం సిద్ధిస్తుంది. పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో చేసే పూజలకు లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లో ఎలాంటి డబ్బు కష్టాలు లేకుండా మీ ఇల్లంతా ఐశ్వర్యాలతో నిండిపోవాలని లక్ష్మీదేవి వరాన్ని ప్రసాదిస్తుంది. ఎందుకంటే ఈ పౌర్ణమి రోజున చేసే పూజలు నేరుగా లక్ష్మీదేవి పాదాలకు చేరుకుంటాయి. పౌర్ణమి రోజున దీపారాధన చేసే సమయంలో లక్ష్మీదేవికి హారతి ఇచ్చేటప్పుడు ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీం లక్ష్మీ నమః అనే మంత్రాన్ని 3 సార్లు చదువుతూ లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి. మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరికలు వెంటనే నెరవేరాలంటే ఒక తెల్ల కాగితం తీసుకొని దానిపైన మీ కోరికను రాసి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం దగ్గర పెట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే మీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ప్రతి ఒక్కరూ ఇంటి ముందు దీపాలు వెలిగించాలి. పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి మన ఇంటి గుమ్మం ముందుకు వస్తుందట. మన గుమ్మం ముందుకు వచ్చిన లక్ష్మీదేవికి మన ఇంట్లోకి అడుగు పెట్టాలంటే ఇంటి గుమ్మం ముందు 2 దీపాలను వెలిగించాలి. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. అలాగే ఈ పౌర్ణమి రోజున ముక్కోటి దేవతలందరూ భూమిపైకి వచ్చి పుణ్యనదిలో స్నానం చేసి శ్రీ మహావిష్ణువును పూజిస్తారట. కాబట్టి ఈ పౌర్ణమి రోజున సాయంత్రం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని తల స్నానం చేస్తే పుణ్యనదుల్లో స్నానం చేసినంత ఫలితం లభిస్తుంది. సర్వ పాపాలన్నీ వినాశనమయ్యి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. కలబంద మొక్కను అదృష్ట మొక్కగా భావిస్తారు. అయితే ఈ పౌర్ణమి రోజున ఇంటి ముందు కలబంద మొక్కను నాటుకుంటే మీ ఇంటి, మీ కుటుంబానికి సకల శుభాలు చేకూరుతాయి. కలబంద మొక్క ఎంత వేపుగా పెరిగితే అంత ఐశ్వర్యం మీ కుటుంబానికి ప్రాప్తిస్తుంది. మీ ఇంటి సంపద కూడా అలాగే రెట్టింపు అవుతుంది. కాబట్టి డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు కలబంద మొక్కను నాటుకోండి. డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు, నరదృష్టి దోషాలతో ఇబ్బంది పడేవారు ఈ పౌర్ణమి రోజున మీ కాలికి నల్ల దారాన్ని కట్టుకోండి. పౌర్ణమి రోజు నల్ల దారం కట్టుకుంటే <clears throat> ఏలినాటి శని దోషాలన్నీ తొలగిపోతాయి. జాతకంలో ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోతుంది. నరదృష్టి ప్రభావం ఉండదు. ఈ పూర్ణిమ రోజున చెట్ల ఆకులను త్రుంచకూడదు. ముఖ్యంగా ఈ పౌర్ణమి నాడు సాయంత్రం సమయంలో ఉపవాసం ఉంటే చాలా మంచిది. మన హిందూ ధర్మశాస్త్రాల్లో తాబేలును విష్ణు స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఒక తాబేలు విగ్రహాన్ని మీ ఇంటికి తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. విపరీతమైన సంపద పెరుగుతుంది.
ఈ రోజున పొరపాటున కూడా జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం చేయకూడదు. పౌర్ణమి రోజున కోపానికి దూరంగా ఉండాలి. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున భార్యాభర్తలు శారీరక సంబంధానికి దూరంగా ఉండాలి. ముఖ్యంగా ఈ పౌర్ణమి నాడు తులసి మొక్కను నీళ్లు పోసి తులసి చుట్టూ 5 ప్రదక్షిణలు చేస్తే జీవితాంతం డబ్బు కొరత ఏర్పడకుండా <clears throat> ఉంటుంది. మన జ్యోతిష శాస్త్రాల ప్రకారం మన భారతదేశంలో మాత్రం సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడలేదు. కాబట్టి గ్రహణ నియమాలు పాటించకపోయినా సరే ఎలాంటి దోషం ఏర్పడదు. కానీ శక్తివంతమైన పౌర్ణమి గడియల్లో లక్ష్మీదేవిని పూజించడం మాత్రం మర్చిపోకండి.